గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం నయవంచన చేసింది. దాదాపు 4.5 ఏళ్ల నుంచి త్వరలో DSC, త్వరలో DSC అని చెప్పి చివరికి మినీ DSCతో నిరుద్యోగుల్ని మోసం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రోజు శాసనసభ చివరి రోజు కనుక ముఖ్యమంత్రి గారు మెగా DSC మీద కట్టుబడి ఉండాలని చెప్పి అడుగుతున్నాం. మెగా DSC మీద ప్రకటన చేయాలని చెప్పి అడుగుతున్నాం. నిన్న విద్యాశాఖ మంత్రి వారు ప్రెస్ మీట్ పెట్టి 6,100 ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, 23,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారా, మడమ తిప్పారా? ఖచ్చితంగా మేము చెప్పదలుచుకున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాఠశాలలు మూసేస్తా ఉన్నారు. GO number 117 పేరుతో ఉపాధ్యాయులను రద్దు చేస్తున్నారు, అన్ని రద్దు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వాన్ని కూడా నిరుద్యోగులు రద్దు చేస్తారు, జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణలో ఏ రకంగా అయితే నిరుద్యోగుల ఉసురు తగిలిందో ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అదే జరగబోతుంది. ఖచ్చితంగా నిరుద్యోగులు కర్ర కాల్చి వాత పెడతారు. ఇప్పటికైనా ముక్కు నేలరాసి తప్పును అంగీకరించి మెగా DSC మీద కట్టుబడి ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. DYFIగా అనేక సందర్భంగా ఆందోళన చేస్తే అక్రమ కేసులు బనాయించి నిర్బంధాల చేత, పోలీసు యంత్రాంగం చేత అణగదొక్కే ప్రయత్నం అప్రజాస్వామిక ప్రభుత్వం ఈరోజు పనిచేస్తా ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మెగా DSCని ప్రకటించకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి, తగిన శాస్తి నిరుద్యోగులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. జి రామన్న, DYFI రాష్ట్ర కార్యదర్శి.